హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్తో ఒక మంచి స్నాక్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ తినాలనిపించినప్పుడు వీటిని అప్పటికప్పుడే చేసుకొని తినేయొచ్చండి. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. sweet corn pakodi చేయడానికి ముందుగా నేను ఇక్కడ 2 కప్స్ వరకు స్వీట్ కార్న్ని తీసుకున్నాను. వీటిని ఉడకబెట్టకుండానే తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3-4 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని, దీంట్లోనే కొంచెం కరివేపాకుని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, దీంట్లోనే ఆమ్చూర్ పొడిని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని దీంట్లోనే 2 to 3 table spoon వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకు చేసే పకోడీ చాలా క్రిస్పీగా వస్తుందండి. మీరు దీంట్లో కావాలంటే కొంచెం బియ్యపిండి కూడా వేసుకోవచ్చు కార్న్ఫ్లోర్కి బదులు. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో వేసినవన్నీ పిండిలో బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ను పోసుకుంటూ పిండిని మరీ పల్చగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. పిండి పల్చగా అయితే పకోడీ మెత్తగా వస్తుంది. ఇలా నేను చూపించినట్టుగా పిండిని కొద్దిగా గట్టిగా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత వీటిని చిన్న చిన్న ముద్దల్లాగా ఇలా పకోడీలాగా వేసుకొని మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకొని ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు కలపకుండా అలాగే వదిలేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా వేగే వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. మనం ఆయిల్లో నుండి తీసిన తర్వాత కూడా ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. సాయంత్రం టైంలో ఏదైనా తినాలనుకున్నప్పుడు చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో వీటిని చేసుకొని తినొచ్చండి. వీటిని టమాటా కచప్తో తినొచ్చు లేదా డైరెక్ట్గా కూడా తినొచ్చండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.